జై గురుదేవ్. గురుదేవులతో మధురలో సంపర్కం గల శిష్యులందరూ గురుదేవులు పిలిచిన పిమ్మట శాంతికుంజ్ వచ్చారు. వారందరూ ఇక్కడ వారైపోయారు. గురుదేవులు ఎవరినైతే శాంతికుంజుకు పునాది రాళ్లుగా భావించారో వారి మధుర జ్ఞాపకాలు ప్రకాశింపచేస్తే వాగ్మయం యొక్క 108 ఖండాలకు తక్కువ కాదు. వారి నిజ జీవిత అనుభవాలు కూడా వెలువరించాలని భావించడం లేదు. వారు ఈ మధుర క్షణాలను జ్ఞప్తికి తెచ్చుకొని భావావేశం పొంది ఇలా అంటున్నారు: ఇది మూగవాని బెల్లం, దాన్ని రుచి చూచిన మేము శబ్దాల్లో వర్ణించలేము. మా జీవితాలు సఫలమయ్యాయి. జన్మ జన్మలో మేము గురుదేవులకు రుణపడి ఉంటాము. ప్రతి జన్మలోనూ మేము వారితో ఉంటాం. ఇదే మా దృఢ విశ్వాసం. గురుదేవుల జీవన వ్యవహారం అతి సామాన్యమైనది, అతి సరళమైనది. ప్రతి ఒక్కరూ చెప్తుంటారు, ఆయన నిరాడంబరమైన వేషధారణ మొదటిసారి చూసిన వ్యక్తి ఈయనేనా ఇంతటి గొప్ప సత్పురుషుడు అని భావిస్తాడు. ఆహా, ఆయనలో ఉన్న ఆకర్షణ, ఆయనలో ఉన్న అనురాగం వలన ఒకసారి ఆయనతో మాట్లాడిన వ్యక్తి ఆయన వాడైపోయేవాడు. ఈ నిరాడంబరం వెనక అలౌకిక స్వరం దాగి ఉన్నది. ఆయనతో కలిసి ఉన్న మేమందరం ఆ అలౌకిక సత్తా యొక్క విభిన్న రూపాలు దర్శించగలిగాము. వేళాకోళంగా మాట్లాడుతూ మాట్లాడుతూ తమను తాము ప్రకటించుకునేవారు. అప్పుడప్పుడు ఆయన మాటలు వింటుంటే ఈయనే అవతార చైతన్యం అనిపించేది. కానీ ఆయన సంకేతాలలో కొట్టుమిట్టాడుతూ ఉండగా భావన మారిపోయేది. ఏ శిష్యునికైనా కష్టం వచ్చినప్పుడు ఆత్మీయతతో ఆయన్ని పిలిచినప్పుడు ఆయన స్వయంగా దర్శనమిచ్చేవారు. గురుదేవుల వెంట ఉండే కొద్దిమంది పరిజనుల యొక్క దివ్య స్మృతులు ఇక్కడ ఇవ్వబడుచున్నవి. శ్రీ దేవరాం పటేల్ గారి యొక్క అనుభవం. శ్రీ దేవరాం పటేల్ 1971లో మధుర వీడ్కోలు సమావేశం తర్వాత పూజ్య గురుదేవుల ఆదేశంతో శాంతికుంజ్ వచ్చారు. అప్పటి నుండి వారు సకుటుంబంతో శాంతికుంజ్లో నివాసం ఉండసాగిరి. ఈ క్రింది సంస్మరణ వారి మాటల్లో. గురుదేవులు యుగ నిర్మాణ పునాది ప్రారంభించినప్పుడు ఆయన సాధారణ జీవితం వెనక భగవత్ చైతన్యం దాగి ఉన్నట్లు మేము తెలుసుకొనలేకపోయాము. ఆయన్ని గుర్తించే సమయానికి వారు కేవలం తన గదికి పరిమితమైపోయారు. వారు తమ జీవితకాలం చరమదశకు ముందు కొన్ని సంవత్సరాలు దర్శనం ఇవ్వడం మానేశారు. నేను మొదటిసారి గురుదేవుల దగ్గరికి మధుర వచ్చినప్పుడు వారి కాళ్లపై పడ్డాను. చాలాసేపటి వరకు నేను వారి కాళ్ళు పట్టుకునే ఉన్నాను. కొద్దిసేపటి తరువాత నా భుజాలు పట్టుకొని లేవనెత్తారు. ఇలా అన్నారు, ఇక్కడికి వచ్చావు కదా, ఇంకెక్కడికి వెళ్ళగలవు? మాట మామూలుదైనప్పటికీ అందులో అలౌకిక్ ఇమిడి ఉన్నది. ఎందుకంటే అప్పటి నుండి నేను కూడా శాంతికుంజ్ వెళ్ళాను. శాంతికుంజ్ వచ్చిన తర్వాత నేను ఇక్కడి వాడినైపోయాను. శాంతికుంజ్ నిర్మాణం. శ్రీ పటేల్ గారిని అనుసరించి శాంతికుంజ్ నిర్మాణ బాధ్యతలు చూచిన మొదటి కార్యకర్త శ్రీ రామచంద్ర. క్రీస్తు శకం 1968లో శ్రీ రామచంద్ర మధుర వచ్చారు. అప్పుడే గురుదేవులు శాంతికుంజ్ కోసం స్థలం తీసుకున్నారు. అప్పుడు గురుదేవులు శ్రీ రామచంద్రతో ఇలా అన్నారు, మన పని నిమిత్తం శాంతికుంజ్ నడు రామచంద్ర.
ఇలా అన్నారు గురుదేవులు. అక్కడ ఉండటం వల్ల అవస్థ పడవలసి వస్తుంది. అక్కడ పూర్తి వ్యవస్థ ఏర్పాటైన తర్వాత నేను అక్కడికి వస్తాను అన్నాడు రామచంద్ర. అప్పుడు చాలామంది వస్తారు. ఇప్పుడు వ్యవస్థ నిర్మాణానికి నీవు నాకు సహకరించు అన్నారు గురుదేవులు. శ్రీ రామచంద్ర గురుదేవులతో శాంతికుంజ్ వచ్చారు. అక్కడ మొదట ఒక గుడిసె నిర్మించారు. ఆ గుడిసెలో ఒక మంచం వేయుటకు మాత్రమే ఖాళీ ఉంది. ఆ రోజుల్లో గురుదేవులు మధురలోనే ఉండేవారు. గురుదేవులు శాంతికుంజ్ నిర్మాణ పనులు పర్యవేక్షించడానికి వచ్చినప్పుడు ఆ గుడిసెలోనే భోజనం చేసేవారు. శ్రీ రామచంద్ర గుడిసె బయట మంచం వాల్చేవారు. గురుదేవులు దానిపై కూర్చొని భోజనం చేసేవారు. నిద్రించుటకు సప్తఋషి ఆశ్రమానికి వెళ్ళేవారు. ఒకసారి శ్రీ రామచంద్ర గురుదేవులతో ఇలా అన్నారు, గురూజీ, కనీసం 2 మంచంలు ఈ గుడిసెలో పడితే బాగుండును, మీరు బయట కూర్చోవలసి వస్తుంది. అప్పుడు గురుదేవులు ఈ విధంగా అన్నారు, ఖైదీ జైల్లో ఉంటాడు కదా, అలాగే దీన్ని జైలుగా భావించు. ఈ విధంగా అతి తేలికగా సాయం జపం ఏర్పరచుకునే విషయం బోధించారు. గురుదేవులు తన పట్ల తను కాఠిన్యం వహించుకునేవారు. గురుదేవులు వారి సొంత ఖర్చుల విషయంలో చాలా కఠోరంగా వ్యవహరించేవారు. ఇది క్రీస్తు శకం 1968-69 నాటి విషయం. శాంతికుంజ్ నిర్మాణం ఇప్పుడిప్పుడే జరుగుచున్నది. నాలుగు వైపులా అడవి, ఇటుకలు తేవడం, మేసితో మాట్లాడడం మొదలగు విషయాలకు హరిద్వార్ పట్టణం వెళ్ళవలసి వచ్చేది. ఆ రోజుల్లో ఇక్కడకు ప్రయాణ సాధనం ఏమీ ఉండేది కాదు. ఒక సైకిల్ ఉంటే బాగుంటుందనే భావన గురుదేవులకు కలిగింది. వారు కూడా ఎక్కువ డబ్బులు తేలేదు. అందువలన సగం మాత్రమే ఇచ్చి మిగిలిన సగం శ్రీ రామచంద్ర దగ్గర తీసుకొని సైకిల్ కొన్నారు. శ్రీ రామచంద్రతో కలిసి ఆ సైకిల్ పైనే ఇటుకల బట్టి దగ్గరకు వెళ్ళేవారు. ఎక్కడకు వెళ్ళినా నగదు మాత్రమే చెల్లించి వస్తువులు కొనేవారు. ఎప్పుడూ అప్పు చేసేవారు కాదు. ఎవరు సేవలు వినియోగించుకునేవారు కాదు. ఒకరోజు ఇటుక బట్టి దగ్గర ఇటుకకు ఆర్డర్ ఇచ్చి నగదు కూడా చెల్లించారు. బట్టి యజమాని ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని స్కూటర్పై తీసుకుని వెళ్ళి శాంతికుంజ్ చేరుస్తాను. కానీ గురుదేవులు ఈ విధంగా జవాబిచ్చారు, వద్దు వద్దు, నాకు రామచంద్ర సైకిలే సరి అయినది. మాతాజీ కూడా ఖర్చు విషయంలో చాలా కఠోరం. ఇతర సామాన్ల విషయంలో కూడా ఇలా నచ్చచెప్పేవారు, చూడు, తక్కువ ధరలో శ్రేష్టమైన వాటిని తీసుకోవాలి. 4 దుకాణములు తిరిగి వెల తెలుసుకుని సామాన్లు పరీక్షించి చూచి తక్కువ ధరలో మంచి వస్తువులు ఎక్కడ లభిస్తాయో అక్కడ తీసుకోవాలి. గార్డెన్ ప్రారంభంలో రామచంద్రతో పాటు నర్సరీలకు వెళ్ళేవారు. అక్కడ మొక్కలు కొని తెచ్చేవారు. గార్డెన్ పనిలో సహాయం కూడా చేసేవారు. స్వయంగా గుణపం తీసుకుని గోతులు తీసేవారు. వర్షాకాలంలో నిక్కరు ధరించి తలకు పాలిథిన్ సంచి ధరించేవారు. వారు గోతులు తీస్తుంటే రామచంద్రయ్య మొక్కలు నాటేవాడు. గురుదేవుల నిరాడంబరతను చూచిన వ్యక్తి ఈయన ఇంతటి మహాపురుషులా అని ఆశ్చర్యపోయేవారు. ఒకసారి గురుదేవులు ఏదో పనిలో నిమగ్నమైనారు. వారికి ఆకలి వేసింది. చలికాలపు రోజులు, తోటలో టమాటాలు, ముల్లంగి మాత్రం ఉన్నవి. రామచంద్ర మొక్కలకి నీరు పెడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో అక్కడ 2-3 కుటుంబాలు మాత్రమే ఉండేవి.
ఎవ్వరూ ముల్లంగిని ఉపయోగించేవారు కాదు. గురుదేవులు 2 ముల్లంగి మొక్కలు లాగారు. రామచంద్ర చేత కడిగించి కోయించారు. మాతాజీ దగ్గరికి వెళ్ళి ఉప్పు తీసుకొనిరా అని చెప్పి కూర్చొని ముల్లంగి తిని నా అల్పాహారం అయిందని స్పష్టం చేశారు. గురుదేవులు కాలాన్ని సదుపయోగించుకునేవారు. క్షణకాలం ఖాళీ దొరికితే దాన్ని సదుపయోగం చేయాలని గురుదేవులు భావించేవారు. ఒకరోజు ఒక పెద్ద మనిషి గురుదేవుని కలుటకు రాబోతున్నారు. రావడంలో వారికి ఆలస్యమైంది. గురుదేవులు వారి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఖాళీ సమయంలో కనీసం భోజనమైనా పూర్తి చేద్దాం అని మాతాజీ కబురు పంపితే, ఇప్పుడు ఇంకా 1 గంట కదా అయింది, గురుదేవులు ప్రతిరోజు 4 గంటలకు కదా భోజనం చేస్తారు అని జవాబిచ్చింది. ఆహా, ఇప్పుడు 1 గంట మాత్రమే అయిందా, సరే అన్నారు గురుదేవులు. మేము 10-11 గంటలకు గురుదేవుల దగ్గరికి వెళ్ళేసరికి ఆయన ఏదో రాస్తూ ఉండేవారు. వారి వ్రాత పూర్తయ్యే వరకు వారి కోసం ఎదురు చూసేవాళ్ళం. గురుదేవులు వ్రాత పూర్తి చేసి మా వైపు తిరిగి, అరే ఎప్పటి నుంచి నిలబడ్డారు, మీ కాలం వ్యర్థమైంది కదా, మీరు నన్ను పలకరిస్తే నేను మీ పనిని చూద్దును, మీరు వెళ్ళిన తర్వాత నేను రాసుకుందును కదా అనేవారు. ఈ విధంగా గురుదేవులు కాలానికి ప్రాముఖ్యతనిచ్చేవారు. గురుదేవులకి పని యందు చాలా శ్రద్ధ. గురుదేవులు ఒకరోజు ఉదయం 4 గంటలకే అందరినీ పిలిపించారు. అందరం కళ్ళు నలుపుకుంటూ గురుదేవుల వద్దకు పరిగెట్టి వచ్చాము. వారికి ఏదైనా గొప్ప పని తలంపుకొచ్చినప్పుడు వెంటనే కార్య నిమిత్తము చేయుటకు రాత్రి 12 గంటలైనా తెల్లవారుజాము 4 గంటలైనా అందరికీ తెలియచెప్పేవారు. పని ముందు వారు భోజనమునకు ప్రాముఖ్యతనిచ్చేవారు కాదు. ఒక్కొక్కప్పుడు వారు భోజనం చేసేటప్పుడు మేము వారిని కలవడానికి వెళ్ళేవారు. వారు భోజనం మధ్యలో ఆపి, చెప్పండి విషయం ఏమిటి అని అడిగేవారు. నేను తరచూ పని మీద వారిని కలవలసి వచ్చేది. నేను మాట్లాడకుండా నిలబడి ఉంటే వారు భోజనం ఆపి నాతో వచ్చేవారు. మాతాజీ ప్రేమభరిత కోపంతో ఇలా అనేవారు, దుష్టులు, ఆచార్యులు భోజనం కూడా చేయనివ్వరు. భోజనం సరిగా తీసుకోకుండా పనిలో నిమగ్నం అవటం వలన గురుదేవులకి మధ్యలో ఆకలి వేస్తూ ఉండేది. మాతాజీ వారికి వేపిన శనగలు పెట్టేవారు. కేవలం గుప్పెడు శనగలు మాత్రమే వారు తీసుకునేవారు. ఆ రోజుల్లో ఒడియా దీది గురుదేవుల మనుమరాలు ఇక్కడే ఉండేది. గుడియా దీది గురుదేవుల మనుమరాలు ఇక్కడే ఉండేది. ఆమె గురుదేవులకు దగ్గరలోనే ఆడుతూ ఉండేది. తాతయ్య గారు నాకేమైనా పెట్టరు అని మారం చేసేది. వెళ్ళు మాతాజీని అడుగు అని చెప్పేవారు. ఆమె మరలా ఇలా అనేది, మీ దగ్గర శనగలు ఉన్నాయి కదండి, తీసుకో అని గురుదేవులు ఆమెకు శనగలు పెట్టేవారు. గురుదేవులు చాలా వ్యవహారకర్త. ఒకరోజు ఒక పాము గురుదేవుల మంచం పక్కన పడగ విప్పి బుసకొడుతూ ఉంది. ఆయన వెంటనే ఇలా అన్నారు, సీఎంముల్లా దీన్ని చంపండి, అందరం నిలబడి చూస్తున్నాం. దాన్ని జాంజగీర్ చంపా సోదరుడు శ్రీ చేదిలాల్ సాహులాల్ దాన్ని చంపారు.
దివ్యశక్తి సంపన్నులు గురుదేవులు. గురుదేవులు దివ్యశక్తి సంపన్నులు. ఆయన వ్యవహారాలు చాలా సాత్వికంగా ఉండేవి. వారు వారిని రహస్యంగా ఉంచుకునేవారు. ఆయన ఇలా అంటుండేవారు, నేను పనిచేయడానికి వచ్చాను, కావున నన్ను పనిచేయనీయండి. రాబోయే కాలంలో ఇక్కడి నుండి హాలుకి పైడి వరకు బారులు తీరి ప్రజలు ఉంటారు. నేను వెళ్ళిపోయిన తరువాత ప్రజలు నన్ను గుర్తిస్తారు. పని ఒత్తిడి వల్ల ఒక్కొక్కసారి గురుదేవులు కలవడానికి వెళ్ళేవారం కాదు. గురుదేవుల పనే కదా మేము కూడా చేసేది అని భావించేవాళ్ళం. వారి పని పాడు చేయడం దేనికి, మన పని పాడు చేసుకోవడం దేనికి? కానీ గురువుగారు ఇలా అనేవారు, మీరు రావడం మానేశారు, భవిష్యత్తులో మీరు నా పాదుకలు తాకడానికి కష్టంగా ఉంటుంది, చాలా పెద్ద వరుస ఉంటుంది. నా కుటుంబం గురుదేవుల సాన్నిధ్యంలోకి రాకముందే నేను మొదటిసారిగా జనవరి 1969లో బిలాస్పూర్లో కలిశాను. గురుదేవులు ఒక సభలో పాల్గొని నిమిత్తం అక్కడికి వచ్చారు. అప్పుడు వారు బిలాస్పూర్లో గ్రాడ్యుయేట్ కాంగ్రెస్ ఠాకూర్ చేదీలాల్ సహకారీ సభ కక్షలో ఈ విధంగా అన్నారు. ఈ చోటు గుర్తుంచుకోండి, ఈ ఉపన్యాసాన్ని ఈ టైమును కూడా గుర్తుంచుకోండి, ఈ ఉపన్యాసం ఎక్కడెక్కడ జరుగుతుందో కూడా గమనిస్తూ ఉండండి. ఈ సభలో బిలాస్పూర్ నిష్ఠాగరిష్ఠుడైన కార్యకర్త రామదూర్ విశ్వకర్మజీ మరియు ఉమాశంకర్ చతుర్వేది గారు కూడా ఉన్నారు. ఈ ఇద్దరు తరువాత చిరునామా తెలుసుకున్నారు. గురుదేవుల ప్రసంగం ఒకే సమయంలో 5 చోట్ల జరిగింది. అందులో ఒకటి బిలాస్పూర్, రెండోది కలకత్తా, మూడోది గ్వాలియర్. ఒకరోజు గురుదేవులు ఉత్తర ప్రత్యుత్తర కార్యక్రమానికి నన్ను పిలిచారు. ఒక ఉత్తరం చూపుతూ దీన్ని ఎరుగుదువా అని ప్రశ్నించారు. ఆ రోజుల్లో భోజనశాలలో టీ కమ్ మకడీకి చెందిన ఒక బాలిక ఉండేది. ఆమె పేరు సుధాశ్రీ వాస్తవ. తండ్రి రామశ్రీ వాస్తవకు చెందిన ఉత్తరం అది. నేను ఇలా అన్నాను, తెలుపండి గురూజీ, సుధా నాన్నగారండి. ఉత్తరంలో చిరునామా వ్రాయబడి ఉంది. వారికి పుత్రప్రాప్తి కలిగింది. గురుదేవులు ఇంకనూ ఇలా తెలిపారు, ఇతడు సంవత్సరం ముందు వచ్చి నాతో తిరిగేవాడు. నేను గుచ్చి గుచ్చి ప్రశ్నించినప్పుడు 6 ఆడపిల్లలని చెప్పారు. తిరిగి ఈ విధంగా అన్నారు, అబ్బాయి, ఇతనికి మాతాజీ నుండి ఉత్తరం రాయించి అతని 6 ఆడపిల్లలకి మంచి సంబంధాలు చూచి వివాహం చేయిస్తానని మరియు అబ్బాయిలు మంచి సంస్కారవంతుడు అవుతాడని తెలియచెప్పు. గురుదేవులు దృఢమైన సంకల్పం కలిగిన వ్యక్తి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తరువాత మరలా వెనకడుగు వేసేవారు కాదు. మధుర విడిచిపెట్టిన తరువాత తన కుటుంబ బాధ్యతల నుండి వేరుపడదామని సంకల్పించుకున్నారు. ఒకసారి మాతాజీ జబ్బుపడ్డారు. సతీష్ సోదరులకు ఉత్తరం రాయబడింది. మాతాజీకి ఉత్తరం రాసే సోదరులు కూడా తన ఇంటికి వెళ్ళిపోయారు. గురుదేవులు పటేల్ ద్వారా ఉత్తరం వ్రాయిద్దామన్నారు. దేవ్రామ్ కామి సతీష్కు ఉత్తరం రాస్తే నేను చాలా జబ్బుగా ఉన్నానని అతడు భావిస్తాడు. నేనే నా స్వహస్తంతో నెమ్మది నెమ్మదిగా ఉత్తరం రాస్తాను. మాతాజీ స్వయంగా ఉత్తరం రాశారు. కానీ గురుదేవులు రాయలేదు. కారణం, మధురతో గురుదేవులు సంబంధం తెంచుకున్నారు. తన నియమాల పట్ల కఠినంగా వ్యవహరించేవారు. వారు తన సొంత కుటుంబం నుండి సెలవు తీసుకున్నను వారికి విశ్వమంతా తన సొంత కుటుంబమే కదా.
జై గురుదేవ్.